తెలంగాణ రాష్ట్ర దశాబ్ది అవతరణ వేడుకలకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించింది. ఇక జూన్ రెండున సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో అవతరణ వేడుకలను నిర్వహించనున్నారు. ఆ రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పిస్తారు. ఇక అవతరణ వేడుకలకు ఈసీ ఈసీ నుంచి అయితే అనుమతి లభించిన నేపథ్యంలోనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జూన్ రెండున నిర్వహించాల్సిన కార్యక్రమాలపైన సమీక్ష నిర్వహించారు. ఇక వేడుకలకు తగిన ఏర్పాట్లను చేయాలని వివిధ శాఖలను ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రాంత్ అందజేస్తారు. విక్రాంత్, తెలంగాణ రాష్ట్ర దశాబ్ది అవతరణ వేడుకలకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించింది. ఇక జూన్ రెండున సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో అవతరణ వేడుకలను నిర్వహించనున్నారు. ఈ ఆ రోజు ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పిస్తారు. ఇక అవతరణ వేడుకలకు ఈసీ నుంచి అనుమతి లభించిన నేపథ్యంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జూన్ రెండున నిర్వహించాల్సిన కార్యక్రమాలపైన సమీక్ష నిర్వహించనున్నారు. ఇక వేడుకలకు తగిన ఏర్పాట్లను చేయాలని వివిధ శాఖలకు ఆదేశించారు. తెలంగాణ రాష్ట్ర దశాబ్ది అవతరణ వేడుకలకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించింది. ఇక జూన్ రెండున సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో అవతరణ వేడుకలను నిర్వహించనున్నారు. ఆ రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పిస్తారు. ఇక అవతరణ వేడుకలకు ఈసీ నుంచి అనుమతి లభించిన నేపథ్యంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జూన్ రెండున నిర్వహించాల్సిన కార్యక్రమాలపైన సమీక్ష నిర్వహించారు. ఇక వేడుకలకు తగిన ఏర్పాట్లను చేయాలని వివిధ శాఖలను ఆదేశించారు.